Hello friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి hair oil అయితే చూపిస్తున్నానండి. ఈ hair oil వల్ల ఈ హెయిర్కి అయితే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఏ ఆడవాళ్ళకైతే ఇష్టం ఉండదండి లాంగ్ హెయిర్ అంటే. లాంగ్ హెయిర్ అంటే ప్రతి ఒక్కరికి పడి చచ్చిపోతారనమాట, అంత ఇష్టం హెయిర్ అంటే ఆడవాళ్ళకి. అలాంటి లాంగ్ హెయిర్ని మనం సొంతం చేసుకోవాలంటే చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తూ ఉండాలి. ఎస్పెషల్లీ ఇలాంటి hair oil అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలి. హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడమే కాదండి, వాటిని ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా మనం లాంగ్ హెయిర్ లాగా తెచ్చుకోవాలి అనేది కూడా తెలుసుకోవాలి. oil అప్లై చేసేటప్పుడు మనం జుట్టుని పాయలు పాయలుగా తీసి కుదుళ్ళ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ రావాలండి. oil అప్లై చేసేటప్పుడు oil అప్లై చేసే ముందు కూడా మనం హెయిర్ వాష్ అంతా చేసేసుకోవాలన్నమాట. హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత oil కుదుళ్ళకు పట్టించిన తర్వాత మనం బాగా మంచిగా మసాజ్ చేసుకోవాలి. అప్పుడే మనకు హెయిర్ hair oil అనేది కుదుళ్ళ లోపలికి దిగుతుంది. oil పట్టించిన వెంటనే కుదుళ్ళ నుంచి దువ్వెన పెట్టేసి దువ్వకూడదు, oil అంతా కిందికి వచ్చేస్తుంది. కాబట్టి oil పెట్టిన వెంటనే మసాజ్ చేసేసిన తర్వాత కొద్ది కొద్దిగా హెయిర్ తీసుకుంటూ మన చే మన వేళ్ళకు చుట్టుకుంటూ హెయిర్ని అంతా కూడా ఇలా లాగుతూ ఉండాలి. రెండు మూడు సార్లు లాగి మళ్ళీ వదిలేయాలి. సో అప్పుడు ఏంటంటే హెయిర్ అంతా కుదుళ్ళన్నీ గట్టిపడి లాంగ్ హెయిర్ పెరగడానికి మనకు ట్రై చేస్తుందండి ఈ oil పెట్టడం వల్ల. అందుకోసం oil పెట్టిన వెంటనే, ఏ oil అయినా కానీ oil పెట్టిన వెంటనే మనం మసాజ్ చేసేసి ఇలా వేళ్ళకు చుట్టుకొని ఇలా లాంగ్ లాగుతూ ఉండాలి. అప్పుడు హెయిర్ అనేది లాంగ్ హెయిర్ లాగా అవుతుందన్నమాట. oil అప్లై చేసిన తర్వాత మసాజ్ చేసేసి మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ లాగేసిన తర్వాత అయితే కోమ్ పెట్టకుండా నేను అలానే అల్లేస్తూ ఉన్నానండి. కోమ్ పెడితే మనకు oil అంతా కిందికి వచ్చేసిందని చెప్పేసి మనం ఈ ఆయిల్ని అయితే నైట్ అయితే పట్టిస్తే ఇంకా బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడైతే నేను oil అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇందులో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపాను, ఏమేమి ఇంకొక oil కూడా కలిపానండి, oil ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ oil ప్రిపేర్ చేయడానికైతే పారాషూట్ coconut oil అయితే యూజ్ చేస్తూ ఉన్నాను. ఈ పారాషూట్ coconut oil వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. పవర్ఫుల్ hair oil అని చెప్తూనే మాకు తెలిసిన ఇంగ్రీడియంట్సే వేస్తుంది అక్క అనుకుంటున్నారా? అదే అండి, oil కలుపుతా అని చెప్పాను కదా, అది ఈ ఆయిలే అనమాట. ఈ oil వచ్చేసి ఆముదం అండి. ఆముదం మనము మన హెయిర్కి అప్లై చేయడం వల్ల మన హెయిర్ అనేది లాంగ్ హెయిర్ లాగా మారుతుంది. ఇంకా ఎక్కడైనా మనకు జుట్టు కుదుళ్ళ దగ్గర కొత్త హెయిర్ రావడానికి ట్రై చేస్తుంది అనమాట. కాబట్టి ఆముదం కలిపేసి నేను ఇక్కడ hair oil అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ముందుగా పారాషూట్ coconut oil అయితే వేసేసానండి. కొద్దిగా వేడి అయిన తర్వాత అయితే నాలుగు చిన్న ఆనియన్స్ అయితే వేసేసానండి. అవి వేసిన తర్వాత అయితే గోరెంటాకు, కరివేపాకు, అలాగనే ఇది ఉంది కదా మందారం ఆకు, ఇవన్నీ కూడా వేసేస్తూ ఉన్నాను ఒక్కొక్కటిగా. ఇవన్నీ కూడా మంటను సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలండి. అప్పుడే మనకు ఆ లీవ్స్లో ఉండే పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్లో దిగుతాయన్నమాట. నాలుగు మందార పూలను కూడా యాడ్ చేశానండి. మందార పూలు యాడ్ చేయడం వల్ల కూడా మన హెయిర్కి చాలా చాలా మంచిదన్నమాట. మందార పూలు ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి. నా దగ్గర లేవని చెప్పేసి నేను నాలుగే నాలుగు వేసేసాను. తర్వాత ఇక్కడ కలబంద జెల్లీ ఉంటుంది కదా, ఆ జెల్లీని అయితే వేసేసాను అనమాట. కలబందను తీసుకొని వచ్చి వాటిని వాటర్లో నానబెట్టేసిన తర్వాత ఆ జెల్ అంతా కూడా తీసేసానండి. ఆ జెల్లీని ఇక్కడ ఇందులో వేసేసాను. మనము ఒక ఐదు నిమిషాలు అక్కడే ఉండి కలుపుకుంటూ బాగా వేయించుకున్న తర్వాత అయితే ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేస్తూ ఉన్నాను. మెంతులు వేసేసి కలిపేసాను అనమాట. అవి కొద్దిగా వేగిన తర్వాత అయితే ఇక్కడ పౌడర్ అయితే వేస్తూ ఉన్నాను. ఈ పౌడర్ ఏంటంటే ఉసిరిక పౌడరు, అలాగనే గుంటగలకరాకు పౌడరు అండి. మనకు గుంటగలకరాకు దొరకని పక్షాన నేను ఇక్కడ పౌడర్స్ అయితే తీసుకున్నాను. ఆ పౌడర్స్ని అయితే లాస్ట్లో కలిపేసాను. ఎందుకంటే ముందుగానే వేస్తే మనకు ఆ పౌడర్స్ అన్నీ కూడా మాడిపోతాయని చెప్పేసి లాస్ట్లో యాడ్ చేసేసాను. ఈ ఆయిల్లో మనము అన్నీ వేసేసి బాగా వేగిన తర్వాత లాస్ట్లో మనము ఈ ఆముదం అయితే యాడ్ చేయాలండి. ఈ ఆముదం కూడా మనకు నచ్చినంత వేసేసుకోవచ్చు అనమాట. మనం బంక బంకగా ఎక్కువ బంక బంకగా ఉందనుకుంటే కొద్దిగా యాడ్ చేసేసుకోవచ్చు. మనం ఎక్కువ బంక వద్దు మనకు అనుకుంటే కొద్దిగా యాడ్ చేసేసుకొని మనం లాస్ట్లో అయితే కొద్దిసేపు ఒక్క ఐదు నిమిషాలు కానీ ఒక్క నిమిషం కానీ అలా వేయించేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనము ఈ ఆయిల్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మాడిపోయే వరకు వేయించకూడదండి. కొద్దిగా మనకు దోరగా వేయి వేగినాయి అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే బాగా మాడిపోతే oil అంతా కూడా మాడి వాసన వస్తుంది, అసలు పనిచేయదన్నమాట. సో ఎక్కువగా వేయించకుండా దోరగా వేయించేసుకొని చల్లార్చిన తర్వాత అయితే ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి మనం మార్చుకోవాలండి. మన ఆడవాళ్ళందరికీ గుర్తు ఉండే ఉంటుందండి, మనం అమ్మ వాళ్ళు బాలింతలుగా ఉన్నప్పుడు మనకు ఆముదం ఎక్కువగా పట్టిస్తూ ఉంటారు. ఆముదం పట్టడం వల్ల ఆ బాలింత టైంలో మనకు హెయిర్ అనేది గ్రోత్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. కాబట్టి ఆముదము చాలా చాలా మంచిది. అలాగని హెయిర్ గ్రోత్ కావడానికి కూడా, లాంగ్ హెయిర్ రావడానికి కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. లాంగ్ హెయిర్ కావాలనుకునే వాళ్ళు ఇలా ఆముదం అయితే ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో వేసిన లీవ్స్ బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు తెలిసినవే అండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఓన్లీ ఆముదం గురించి అయితే చెప్తూ ఉన్నాను. ఆముదం వేయడం వల్ల మన ఒంటికి కూడా చలవ చేస్తుందండి. మన హెయిర్ అంతా కూడా అంటే హెడ్ బాగా హీట్ ఎక్కిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకు ఇలా ఆముదం పట్టించుకుంటూ ఉంటాము. అదే ఆముదం ఇలా ఆయిల్లో కలిపేసుకొని మనం వాడుకుంటూ ఉంటే మన హెయిర్ కూడా గ్రోత్ అవుతుంది. సో ఆముదం అయితే స్కిప్ చేయొద్దండి. ఇంకా oil అంతా ప్రిపేర్ అయిపోయింది. oil చూడండి ఎంత టెక్స్చర్ వచ్చిందో, గ్రీన్ గ్రీన్గా టెక్స్చర్ కనిపిస్తూ ఉంది కదండి oil అంతా కూడా. ఆయిల్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను దోరగా వేయించేసుకున్నాను కాబట్టి బాగా గ్రీన్ గ్రీన్ టెక్స్చర్ అయితే వచ్చిందండి oil. అదే మాడిపోయాయి అనుకోండి నల్లగా వస్తుందన్నమాట oil అంతా, స్మెల్ కూడా బాగుండదండి. లాస్ట్లో అయితే కలోంజీ సీడ్స్ యాడ్ చేసేసి స్టోర్ చేసేసుకుంటూ ఉన్నాను. ఈ oil ప్రిపేరింగ్ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.